అందరికీ శరణార్థి బిడ్డలారా, ఇక మరి మీ నర్సయ్య తాత చిన్నగా మెల్లగా చౌటుప్పల్ గడ్డ మీద అడుగు పెట్టిండు. ఇక మరి రాజ్యం మీద ఏం నడుస్తుంది, ఏం కథ, మరి ఎవరి భాగవతం ఎట్లా ఉంది, ఎవరి సంసారం ఎట్లా ఉంది, మరి గతంలో మరి పెద్ద మనిషి కేసీఆర్ పరిపాలన ఎట్లా ఉండే, మరి ఇప్పుడు రేవంత్ అయ్య పరిపాలన ఎట్లా అనిపిస్తుంది, ఏంది ఏం కథ, గా ముచ్చట్లు ఏందో తోసుకోకుండా పూస గుచ్చినట్టుగా అరుచుకుందాం. చూస్తూనే ఉంటుంది మన Thatha News. చెప్పిరా, ఏం పేరు నీ పేరు?
ప్రవీణ్.
ప్రవీణ్. ప్రవీణ్ ఏం పని చేస్తాడు?
ఫార్మా కంపెనీలో పనిచేస్తాను.
ఓహో, మరి ఇప్పుడు ఎట్లా ఏం నడుస్తుంది, గాలి ఎట్ట మోగుతుంది? రేపు సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి, ఇటా అటా?
బీజేపీ దిక్కు చూస్తుంది.
ఓ ఓ అటు మోగుతుందా నీ జీవి?
బీజేపీ దిక్కు. ఆ, ఆ,
ఆహా. మరి రేవంత్ అయ్య బాగానే తనలాడుతుందట, రేపు సర్పంచ్ ఎలక్షన్లలో బాగానే నూక్కొస్తుందంటవా గాలి?
ఏం రాడు.
మరి ఎందుకు రాడు పియా?
ఏం చేసిండని ఆయన రాను.
ఓ ఏడాది లోపలే నేను చెయ్యని పని లేదని వాళ్ళు చెప్పుకుంటుంటే నువ్వేం సకన తీగరాగాలు తీస్తున్నావు? ఏం చేయలేదంటే ఏం చేయలేదా?
ఏం చేయలే, ఏం చేయలే.
నీ పిల్ల ఉగినే పోతుందా అమ్మగారింటికి బస్సు మీద?
ఏ ఒక్కనాడు కూడా ఎక్కలే వాళ్ళు.
ఫ్రీ బస్సు పోతలేదా ఏంది?
పోతలేరు.
అయితే ఈ మొగోడు పోనిస్తలేడు. నువ్వు చెప్పిరా, నీ పేరేం పేరు?
భానుచందర్.
భానుచంద్ర ఏం పని చేస్తాడు?
మెడికల్లో పనిచేస్తా.
ఆహా, ఎట్లా అనిపిస్తుంది మరి ఇప్పుడు రేవంత్ సర్కారు?
ఏముంది, రైతు బంధు వేయలేదు, ఆడవాళ్ళకి 2500 వేయలేదు, పింఛన్ ఇస్తలేడు, ఏం లేదు.
పెన్షన్ 4000 అన్నాడు.
ఓట్లు సగం ఓట్ల పాలు పడతలేరు.
కాదు కాదు,
ఓరే నీకు కావాలి నా పింఛనే?
కావద్దు, మా అయ్యకి రావాలి, మా డాడీకి.
మీ అయ్యాక నేను నీకు అనుకుంటున్నా.
గీత కార్మిక వ్యవస్థ 55 ఏళ్ళు అవుతుంది, ఇంకా పింఛన్ లేదు, రేషన్ కార్డు లేదు. పెళ్ళి 5 సంవత్సరాలు అవుతుంది, రేషన్ కార్డు లేదు, ఏం లేదు.
ఓ అమ్మా, అంతేనా?
2000 ఇస్తాడు, 4000 ఇస్తాడు, 4000 కూడా లేడు.
మరి ఈసారి సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి, గాలి ఎటు మళ్ళీనే?
ఇక వానికి అస్సలకే ఓటేయరు ఈసారి, ఆయన దించేయాలని చూస్తారు.
ఓ అమ్మా, అంత కింద మీద కింద మీద చెప్పినా.
ఆయన పదవి ఆయనకే నమ్మకం లేదు.
ఏ ఊరు మనది?
ఎల్లంకి ఎల్లంకి ఎల్లంకి.
ఓ ఎల్లంకి, రావణపేట దిక్కు. అబ్బో, ఇది చిన్న సన్న పూజ ఏం కాదు. ఏం పని చేస్తావు మగోడు?
ఏం పని చేయం ఇక్కడ, ఏం పని చేయం,
ఓ ఇగో ఏం పని చేయదు మరి, బువ్వెట్ట వస్తుంది కడుపుకు.
ఆడ చేస్తాం ఎల్లంకిలో.
ఆహా, ఎల్లంకి భూమి జాగుందా?
ఏం లేదు,
ఏమనుకుంటారు మీ ఊరాలు?
ఏమనుకునేది ఏముంటుంది కదా,
కోరేకో ఇప్పుడు రేవంత్ సర్కారు వచ్చినాక జర మంచిగా అనిపిస్తుందా లేకపోతే ఏమన్నా గాలి?
ఏమనిపిస్తలేదు. అది రేవంత్ రెడ్డి ఇక ఇవి ఏం చేస్తలేడని అంటారు మందంతా.
ఓ ఇప్పుడు మీ ఇల్లుగల్లామె పిరి బస్సుకు ఉగునే పోతున్నా అదియా?
ఆ బస్సు ఎందుకు పెట్టాలి, బస్సు పెట్టొద్దు.
మరి ఏం పెట్టాలట?
అయితే ఇప్పుడు 40 రూపాయలు ఉందనుకో, ఒక 10 రూపాయలు తగ్గించి 30 రూపాయలు పెట్టాలి. అట్లా అందరికి వర్తిస్తుంది.
రుణమాఫీ చేసిండాడు కానీ పెద్ద మనిషి.
ఏం చేసిండు ఆయన? ఇప్పుడు కొంతమంది చేసిండు, కొంతమంది చేయలే.
ఆహా, మరి వాళ్ళకు కూడా ఇప్పుడు మళ్ళీ డేట్ పెట్టిందిగా, డిసెంబర్ 9 తారీఖు లోపల చేస్తా అంటుండగా.
అట్లా ఇక చేస్తాడేమో మరి.
ఏం చేస్తాడు?
అది.
4000 పింఛను అన్నాడు, 2000 ఇస్తున్నాడు. ఏడు ఇస్తున్నాడు, ఇస్తూనే లేడు.
చెప్పినా నీ బాధ ఏంది?
అదే బాధ.
ఓ
రైతు బంధు పడతలేదు, 4000 పింఛను అన్నాడు, 4000 పింఛను కూడా లేదు.
పింఛను కావాలి నీకు?
కావాలి.
మరి ఇక సంసారం ఏం జర వెళ్ళే సంసారం అయింది, జర్ర వెనక ముందు అవుతట్టుంది, ఆగలేవా మగోనివి?
ఆగుతాం కావా.
ఏ
భలే మంచిగా.
ఆహా, మీరు ఏం చెప్తారు, ఏంది ఏం కథ?
సరే.
మరి ఇప్పుడు రేవంత్ సర్కారు వచ్చినాక ఆడోళ్ళకు మొత్తం ఆడోళ్ళ రాజ్యమే అయిందట, నిజమేనా?
ఏం రాజం?
ఊరే పోతుర్రా? ఏది ఇక్కడ రాదు. ఓ మనవరాలా ఇసుండ్రా,
చేస్తున్నాడయ్యా. ఏంది బస్సు ఫ్రీ అని పెట్టి బస్సు ఎక్కేదాకా కూడా నిలబడతలేడు. మొన్న కింద పడుతుంటిమి.
ఇసుండ్రా అంటే ఎట్ట
జరసేపటి నా పిల్లని వేసుకుని కింద పడుతుంటి. మరి ఎందుకు పెట్టిండు ఆ ఫ్రీ బస్సు?
నీకు ఒకటి తెలుసా, మొన్న ఒక
నీకు ఊరికి ఊరికి
ఏ
ఆమె రెండు మూటలు
ఎక్కమన్నా బస్సు
ఉప్పులు పప్పులు తక్కువ కాదు.
పట్టుకుంది.
కాదు. మీ ఆడోళ్ళకు అయ్యో నా ఆడపిల్లలు బాగుండాలి, మంచిగా ఉండాలి, నిమ్మలంగా పోవాలి, నిమ్మలంగా రావాలి. ఇక్కడ రాదు పిల్ల. ఇప్పుడు మొగన్నతో పంచాయతీ పెట్టుకున్నా కానీ అమ్మగారింటికి నిమ్మలంగా పోయి రావాలని.
అయితే మొగంతో పంచా పెట్టుకొని అమ్మగారింటికి పోవాలి, అమ్మగారు నిడిచిపెట్టి.
అంటే నిమ్మలంగా అంటే మీకు పంచాయతీ రాకుండా సంసారం చేస్తుర్రా?
అది మంచిగా ఉన్నది పద్ధతి, మస్తుగా అవుతుంది.
ఇంటింటికి మంచిపోయేనా?
ఏ పంచాయతీ మాత్రం ఫ్రీగా ఎక్కి అమ్మగారింటికి పోవుడేనా?
మరి ఎట్లా పోతున్నావు?
అందుకని పెట్టినాడు.
పసరించిపోతున్నావా?
కనీసం ఒక నిమిషం 5 నిమిషాలు ఆపుతలేదు బస్సు. కూరగాయలు ఉప్పులు తక్కువ తక్కువ చేయపోయిండు గియ్యేందుకు అనవసరంగా.
ఆహా
పిల్లని మొన్న చిన్న పిల్లని వేసుకుని కింద పడుతుండే బస్సు అంటుండే, ఇంకో బస్సు వస్తుంది పో. అడు వాళ్ళు ఓపిక లేవు డ్రైవర్లకు, వాళ్ళని ఓపికలు తెచ్చుకో అని చెప్పమను.
అమ్మా, డ్రైవర్లు ఎంత పని చేస్తుర్రు?
డ్రైవర్లు ఎంత కాదు, మొన్న కసిరిస్తే నాకు కోపం వచ్చింది.
మరి
చీప్ ఆడవాళ్ళు చీప్ చేసిండు.
అంతేనా?
అవును, బస్సు విషయంలో అయితే చాలా చీప్ అయిపోయినా.
మరి పెట్టే మరి టికెట్ పెట్టాలంటున్నావా వద్దంటున్నావా?
టికెట్లు పెట్టి పప్పులు ఉప్పులు అవి మాకు తినే వస్తువులు తక్కువ చేయమను.
ఆడికి ఇప్పుడు ధర తక్కువ లేదా?
ఏటికుంది ఏముంది, ప్రతి ఒక్కటి పెరిగినాయి.
ఎంత పెరిగింది?
ఆయన ఉండంగా పెరిగినాయి, ఈయన ఉండంగా పెరిగినాయి. కానీ ఈ బస్సు ఫ్రీ అయినా వద్దు కానీ అయితే మనుషులకు మొత్తం ఆడి మనుషులకు గిత్త కూడా ఇలువలేదు లేదు.
అంతేనా?
ఆటో వాళ్ళు కూడా తిడుతుర్రు.
మరి రేపు సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి, గాలి మరుతావు
సర్పంచ్ ఎటు మళ్ళీ ఎవరో ఇక వాళ్ళ అదృష్టం ఎట్టుంటే గట్ట అవుతుంది. కేసీఆర్ అట.
కేసీఆర్ కేసీఆర్
ఎందుకు నీకు కేసీఆర్ మీద జీవిస్తుంది ఎందుకు ఇసుండ్రా?
నాకు కూడా గుంజుతుంది, నాకు కూడా గుంజుతుంది.
మా తాత కదా అందుకని.
ఆహా, ఎట్టండి మరి మీ తాత 10 ఏళ్ళు రాజ్యం బాగానే వచ్చేసింది మా మనవరాలు.
గట్ట. నేను 6 గ్యారెంటీలు ఇంకా చేయలేదు కదా.
మీ తాత 10 ఏళ్ళు రాజ్యం ఏలిండు. ఇప్పుడు రేవంత్ అయ్య ఏమంటుండంటే 1,00,000 కోట్లు మింగి బొక్కబోర్ల పడినాడు ఫామ్ హౌస్ రా అంటుండు. నిజమా అబద్ధమా?
ఏది మింగినా ప్రజలకు చేసేది అయితే చేసిండు కదా. ఈయన 10 నెలలు అవుతుంది, ఏం చేసిండు?
అగో ఇప్పుడు మొన్న క్రాప్ లోన్ అన్ని మాఫ్ చేసి రైతు బంధు బంద్ చేసిండు.
ఫ్రీ బస్ వల్ల అన్ని పడిపోయినాయి కదా.
బిజినెస్ మొత్తం పడిపోయింది.
పెద్ద బిజినెస్ లాస్ అయిపోయినాయి, చాలా బిజినెస్ చాలా లాస్ అయిపోయినాయి అండి.
అంతేనా?
చాలా లాస్ అయిపోయినాయి బిజినెస్లు.
ఎట్లా
అంటే ఇప్పుడు ఇగో ఈ ఐటమ్ ఈడ రూపాయికి ఎక్కువ కొనుక్కోరు మీరు మా దగ్గర. అదే హైదరాబాద్ అంటే చూసి అట్లీస్ట్ చూస్తానికన్నా వెళ్ళిపోతారు. అది మాకు ఎంత డిఫెక్ట్ అయిపోతుంది. ఇక్కడ చౌటుప్పల్ అని కాదు, ఇక్కడ సూర్యాపేట దగ్గర నుంచి హైదరాబాద్ కి చాలా వెళ్ళిపోతున్నారు. మాకు ఎంత డిఫరెంట్ అయిపోతుంది. మేము షాప్లో కిరాయిలు ఎట్లా కట్టుకోవాలి, కరెంటు బిల్లు ఎట్లా కట్టుకోవాలి, మెయింటెనెన్స్ ఎట్లా చేసుకోవాలి. లేడీస్కి నువ్వు పెట్టిందంటే ఏం పెట్టు, నువ్వు ఫ్రీ బస్ కాదు నీకు కావాల్సింది, వాళ్ళకి కావాల్సిన జాబ్స్ కావాలా, ఎడ్యుకేషన్ ఏది కావాలా నువ్వు అది చూడు. ఏంటంటే వాళ్ళు రేపు తినడానికి చూడు. నువ్వు ఇప్పుడు ఇవ్వాలా రేపు నువ్వు ఇది ఫ్రీ బస్ పెట్టేసరికి బిజినెస్లు దెబ్బతిన్నాయి. ఇంకా వేరే ఏంటంటే మా వ్యవస్థ అనేది మొత్తం కుప్పకూలిపోయింది. ఆన్లైన్ ఒకటి అయిపోయింది.
ఆడవాళ్ళ వ్యవస్థ,
ఆడోళ్ళది అవసరం లేదు నాకు, ఆడోళ్ళది కాదు నేను చెప్పేది నీకు.
వ్యాపార వ్యాపార
వ్యాపారము చిన్న చిన్న వ్యాపారాలు చాలా దెబ్బతిన్నాయి. కూరగాయలకు కూడా నువ్వు హైదరాబాద్ పోయి కొనుక్కుంటారు అంటే ఇక నీకు కూరగాయలు ఎట్లా బతుకుతారు? నాది వదిలేసాయి, నాకు ఉంది నేను తింటా, వేరేటోళ్ళకి ఎట్లా? అది కూడా చాలా కష్టం అవుతుంది కదా. చిన్న వ్యాపారాలు కూడా చాలా దెబ్బతింటారు, రోడ్డు మీద వ్యాపారాలు దెబ్బతింటున్నారు. అది ఫస్ట్ నువ్వు ఆలోచించుకోవాల్సి ఉండే. అది కొంచెం ఆలోచించుకుంటే నువ్వు చేసే ఫర్దర్గా ఏదన్నా నువ్వు అడ్వాన్స్గా చేస్తే కేసీఆర్ రాకముందు కేసీఆర్ తర్వాత అనేది నీకు ఒక బ్రాండ్ అంబాసిడర్ నువ్వు పడుతుండే, నెక్స్ట్ టైం నీకు వస్తుండే, మేము వేస్తుండే.
మరి ఇప్పుడు రాగా పోగా రేవంత్ సర్కార్ నీకు నచ్చలేదా ఎట్లా?
నచ్చుతలేదని కాదు, ఇక నచ్చినా నచ్చకపోయినా నేను మిడిల్ క్లాస్ బతుకుతా, హై క్లాస్ బతుకుతుంది. ఇక మిడిల్ క్లాస్ వాళ్ళు ఏంటంటే తినలేరు, సావలేరు, బతకలేరు, తినలేరు. ఇక వాళ్ళకి ఎట్లుంటది?
మరి ఇప్పుడు ముఖ్యమంత్రి ఏం చేయమంటావు?
ఏం చేసినా కాదు, అందరితో పాటు నేను కూడా అంతే. ఇక మనం ఎట్లా అని చెప్తాం, మనం ఎట్లా చెప్తాం, మనం
నువ్వు చెప్పురా ఆగమ్మా, నీ కడుపులో ఏముందో.
ఏముంది చేయమంచి చేయమని చెప్.
ఎట్లా చెప్తాం? ఏం చేసినా మంచి చేయాలి అంతే.
సరే.
నలుగురు అభిప్రాయాలు సేకరిస్తే అందరికి తెలుసు.
బట్టల షాప్ వాళ్ళు చాలా లాస్ అవుతుంది.
నేను బస్సోనికైతే చెప్పమంట, బస్సోని చూస్తే నాకైతే కోపం వస్తుంది.
ఒక బట్టల షాప్కి వెళ్ళండి మీరు.
బస్సోనికైతే బస్సోడు ఇంకో వస్తుంది ఎక్కువ, ఇంకోటి వస్తుంది ఇంకంగా ఏం చేస్తారమ్మా ఊరికోసం. మొన్న మా అమ్మ నేను పోతే మా అమ్మ ఓ బస్సులో నేను ఓ బస్సులో ఆపక.
ఆడికి వచ్చింది కథ. మరి మీరు ఉత్తపుణ్యానికి బుర్ర బుర్ర ఉరుకుతుంటుంది
మరి ఆకే వచ్చింది కథ. ఏమిటికయ్యా మేము ఫ్రీ బస్ అస్సలు ఎక్క, మేము కార్లలోనే పోతాం ఎక్కువ శాతం.
అంతేనా? కేసీఆర్ పరిపాలన మంచిగా అనిపిస్తుందా, లేకపోతే నిన్న ఇప్పుడు ఏడాది కావస్తుంది, ఏడాది కావస్తుంది, రేవంత్ సర్కారు మంచిగా అనిపిస్తుందా?
మనకా
రేపు మరి సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి, గాలి ఎటు మోగారు?
మనకి ఇక ఏముంటుంది, ఇక చేయాలి ఇక మరి.
చెప్పురా, నువ్వు చెప్పురా.
మేమేం చెప్తాం, మాది ఆంధ్ర ఏడు కాదు కదా.
ఆంధ్ర వాళ్ళది.
ఆంధ్రనా?
ఆ, అని చూస్తున్నాం, పర్వాలేదు, బాగానే ఉంది.
ఆంధ్రలో ఎట్టుంది కథ?
అక్కడ బాగుంది, ఇంకా ఇప్పుడు బాగుంది
చంద్రబాబు వచ్చినాక జర కొంచెం సరబర అవుతుందా?
ఫుల్.
అంతేనా?
చంద్రబాబు నాయుడు వచ్చారు, ఇంకా పవన్ కళ్యాణ్ వచ్చారు, బాగా చేస్తున్నారు ఇప్పుడు.
అంతేనా? మంచిగా అనిపిస్తుంది.
ఇంతకు ముందు కూడా చంద్రబాబు నాయుడు బాగా చేశారు. కాకపోతే ఒక్క అవకాశం ఇవ్వండి అనే దగ్గర అందరూ పడిపోవడం వల్ల ఇంకా అంతా ఎవరు పబ్లిక్లో మాట్లాడడం కూడా భయపడ్డారు. ఇప్పుడు బాగుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చారుగా, అండ్ ఇంకా ఆయన వచ్చింది ఇంకా ఇంకా 6 మంత్ ఇలాగ అవుతుంది. ఇంకా పరిపాలన చేయడానికి ఇంకా ఆయనకి ఇంకా బోల్డ్ టైం ఉంది. బాగా చేస్తారు.
అంటే ఇప్పుడు ఏమన్నా కొన్ని కొన్ని హామీ ఇచ్చినాయి అన్ని పథకాలు.
హామీ ఇచ్చారు, కానీ ఆయనకి మధ్యలో ఈ మన వరుస ఉద్యమ తుఫాన్లు ఇలాంటివన్నీ కొద్దిగా రావడం, దాంట్లో మళ్ళీ పాల్గొనడం, మరి ఇవన్నీ కొంచెం పెండింగ్లో ఉంటాయి కాబట్టి బాగా కొంచెం లేట్ అవుద్ది చేయడానికి. ఆయనకి ఇంకా ఒక 1 ఇయర్ 2 ఇయర్ అయిన తర్వాత చేయాలని సరే అంటే బాగా చేస్తుంది. అప్పుడు మనం ఆడడానికి కూడా కొంచెం అవకాశం ఉంటుంది.
జర్ర సైసాలంటావు, జర్ర ఓపిక పట్టాలంటావు ఇంకా జర్ర.
కానీ ఇంకా ఓపిక పట్టాలి. కానీ చంద్రబాబు నాయుడు చేస్తారు, ఆయన తప్పనిసరిగా చేస్తారు అందరికి. ఆయన ఏంటంటే ఒక్కరు ప్రజారాజ్యంలో రాజకీయంలో ఉండే వాళ్ళకే ఒక్కళ్ళు వాళ్ళ ఇంట్లో పడాలన్నట్టుగా ఆయన చేయరు. అందరికీ పబ్లిక్ అందరికీ కావాల్సినట్టుగా చెయ్యాలని ఆయన బాగా ఉద్దేశం. ఆయన ఇంతకుముందు అప్పుడు ఆయన పరిపాలన చేసేటప్పుడు కూడా ఆయన బాగా డెవలప్ చేశారు.
ఇంటింటికి సర్వే చేసినట్టుగా మీరు షాపుల పంట సర్వే చేస్తున్నారా?
స్కూళ్ళని, మరి పంచాయతీ ఆఫీసులని, రోడ్లని అని బాగా చేశారు ఆయన. అట్లా.
సరే, ఇక ఈ మనవరాలు ఆంబాయం ఇట్లా ఉంది, ఇంకా మరి అక్కడ పోదాము. చెప్పు మగోడా, పింఛను వస్తుందా?
ఏడొస్తుంది పని 4000 ఇస్తాను, 2000 ఇస్తుండు, 4000 ఇస్తాను, 2000 ఇస్తుండు.
ఓ
ఏస్తుంది
మరి 2000 రూపాయలు సరిపోట్లేవా మగోనికి?
ఎడ సరిపోతుంది మరి? ఇస్తలేడుగా ఇస్తాను నా మీద ఇచ్చి
మరి ఆడ సంవత్సరం వెళ్తలేదు, మరి ఏం చేయమంటారు?
ఎందుకు మరి ఎందుకు పెట్టవలసింది?
ఆయన కేసీఆర్ 7 లక్షల కోట్ల అప్పు చేసిపోయిందట.
ఆయన అప్పు చేసిపోయాడు మరి.
ఆయన మిత్తిలు కట్టలేకనే ఈయనకు పానం ముక్కులోకి వస్తుందట.
మరి ఈయన ఆయన ఎందుకు ఇచ్చిండు అంటే వీళ్ళకు, ఈ ఆడోళ్ళకు పిరి బస్సు ఎందుకు పెట్టవలసి వచ్చింది?
రేవంత్కు ఏమని
పుక్కడిగా ఉన్నోళ్ళే ఇప్పుడు కాదా మరి?
నీకు ఆడవాళ్ళకు పిరి బస్సు పెడితే నీ కన్ను మంతున్నాయా? ఎందుకు?
ఈ గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎక్కుతారు ఆ బస్సులో ఎక్కువ.
ఆహా, ఎందుకా నీ కండమాట?
కాదా మరి? మా గిరాకు రాకుండా మొత్తం హైదరాబాద్ పోతుర్రు.
ఓరి ఓ అమ్మా, ఇది అసలు కథ.
మాకేమైనా వస్తాయి గిరాకులుగా? కాదా మరి?
అరే రే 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 రే.
అంత బస్సు ఎక్కుతురు, పిరి బస్సు అని పోయి ఆయన తెచ్చుకుంటారు. మా మనిషి ఉన్నది చేపలు ఎలుక పడ్డాయి.
కథ ఇప్పుడు అందుకంటే పిరి బస్ పేరు మీద టికెట్ లేదు.
మాకు చేపలు ఎలుకలు పడ్డాయి.
ఇక ఏడికైనా పోవచ్చు, పట్టణం మొత్తం గోలు గోలు కొడుతురు.
మరి వాళ్ళ ఇష్టమే ఇష్టం.
అబ్బా పిల్లగానికి
ఒక్కొక్క అమ్మ ఛాయ కొరకు పోయిందట, తాగిరాను హైదరాబాద్కు.
ఏయ్
ఏమంటావు మరి?
మరి మీ ఇల్లు కదా పోతుందా పిరి బస్సులో?
మా ఇల్లు కదా ఇదే ఊడ్చుకునే సరిపోయి, బాజారు కూడా సరిపోయి పోతాయి.
అంతేనా?
ఎప్పుడు ఆయన పీడి బస్సు ఎప్పుడూ దొరకదు. ఆయన పోయేది ఎక్కడ?
సరే, ఇప్పుడు మరి మొత్తానికి ఏమనిపిస్తుంది పిల్ల?
ఏంది అనిపించేది?
అప్పుడు బాగుందా, ఇప్పుడు బాగుందా?
ఏమో నాకైతే అప్పుడే మంచిగా అనిపిస్తుంది, నాకు అప్పుడే బాగుండే.
అంతేనా?
మరి మరి ఇప్పుడు ఏమైందంటే ఏ సకలం అందరికి హామీ ఇచ్చి ఏదో చిత్తాన్ని ఇచ్చిండు అయ్యా.
ఇప్పుడు ఏమైంది పిల్ల?
ఈ ఆయన 7 కోట్లు చేసి ఈయన 10 కోట్లు చేస్తా అప్పు.
తెచ్చిండా?
మరి ఆయన 7 కోట్లు అప్పు చేసిపోయినాను కదా, మరి ఈయన 10 కోట్లు చేస్తాడుగా.
7 లక్షల కోట్లు అప్పు చేసిపోతే దానికి మిత్తిలు కడుతున్నా అంటుండు.
మరి మరి ఈయన కూడా అంతే, ఈయన కూడా కోట్ల కోట్లు కడతా అప్పు చేస్తాడు పెడతాడు.
సంసారం ఎంత లేదు, అందుకనే జర మీ పింఛన్లు కూడా వెనక ముందు అవుతుంది.
ఈయన కూడా ఏం మీ పీకి ఏం చేయడు, కానీ అది కూడా అంతే.
అంతే అంటవా? అమ్మ కోళ్ళగా పేరుకోనే ఉంది ఇది. ఎర్రా
అట్నే ఉంది, మంచిగానే.
సడపోనే మొత్తం మూతి బయట మొత్తం ఇక అలానే ఇదే పనా?
<laughs>
ఎట్లా మరి ఇప్పుడు రేపు సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి, మరి గాలి ఇటా అటా?
గాలి
దక్షిణంగాలా ఉత్తరంగాలా?
ఏమో ఇక కాంగ్రెస్ మీద తీసుకుంటుంది జనాలకు.
ఏహే
నిజం.
ఏ ఊర్లోకి ఏమి లేదు, ఏడాదైనా ఆయన అది పిల్ల
ఏడాది కాలే కానీ జనాలు ఆడోళ్ళు ఇప్పుడు వాళ్ళు పింఛను పెంచుతాను, పింఛను పెంచలేదట. ఇప్పుడు ఆడోళ్ళకు ఇప్పుడు నెలకు 2500 ఇస్తాను, 5 వేసేయలేదట.
అమ్మా ఈడ మలక పెడుతున్నారు.
మలక పెడుతుర్రు.
ఓహో
ఏమైనా ఒక ఉచిత బస్సు ఒకటి తప్ప ఏం సౌకర్యం లేదని అంటారు జనాలు.
అంటురా?
అంటారు.
ఏ ఊరు పేరు మీది?
మాది ఊరే.
చౌటుప్పలే. ఆహా, అయితే ఈ గుసగుస బయటకు వస్తుంది.
గుసగుస బయటకు వస్తుంది,
2500 ముచ్చట, మళ్ళా పోతే పింఛన్ల ముచ్చట బయటకు వస్తుంది.
బయటకు వస్తుంది.
ఆహా, మరి నువ్వేమనుకుంటావు మరి రేపు సర్పంచ్ ఎలక్షన్లలో గాలి ఎటు తిప్పుతావు? ఓ
గాలి మాది మున్సిపల్ కదా.
ఓహో, నువ్వు ఇటాడు కాకుండా మరి ఇటందునా అటందునా అనేది నీకు అమ్మా.
అవును, గుసగుసలు అయితే జరుగుతున్నాయి.
కానీ లోకం మీద గుసగుస మాత్రం ఈయన చెప్పినావు. ఏం పని చేస్తావు
ఏం పత్తేర పోతా.
అమ్మా? ఇంకేదేమో రెక్కలు ముక్కలు చేసుకొని బొచ్చ రూపాయలు సంపాదిస్తున్నావు.
అవును,
ఇలా సౌటుపల్లికి వచ్చి వ్యాపారి పైగా ఓడిపించినావు.
హాస్పిటల్కి వచ్చిన,
దవాఖానకు వచ్చినావా? అరే ఎవరికి ఏమైంది?
నా కొడుకుకు జ్వరం వచ్చిందని వచ్చిన,
ఆహా, ఉందా ఏమన్నా దవాఖాన ఉందా చౌటుప్పల్? మరి చూపించినావా?
చూపించిన.
ఇంకా ఈ సంసారం ఎట్లెట్టుంది?
ఎట్టెట్టుంది, గటగటనే ఉంది. ఎవరిని గెలిపించినా అంతే ఉంది.
ఎట్లా ఏమైంది? పోసి పాడవాడ.
ఏమైంది ఏమైంది?
అదే రేవంత్ సర్కారు మంచిగా అనిపిస్తలేదా ఎట్లా?
ఇక అనిపిస్తుంది అంటే ఆమెను చెప్పాను, మా అమ్మనే చెప్పని, ఆమెనే చెప్పగాను.
చెప్పని చెప్పు. రేవంత్ సర్కారు మంచిగా అనిపిస్తలేదా?
2500 ఇస్తున్నాడు కదా, ఇయ్యలేగా.
అమ్మో,
ముసలోళ్ళకి 4000 పింఛను ఇస్తున్నాడు, ఇచ్చిండా?
ఇప్పుడు 25 అంటున్నావు.
అవును.
బుర్ర బుర్ర ముఖినే మురుకుతున్నావా బస్సులో ఈ కాడికి?
నేను ఎప్పుడెక్క బస్సులో, నేను ఎడిపోను,
ఏడిపోతాడేవా? ఇవాళ మరి చౌటుప్పల్కి ఎట్టు వచ్చినావా? ఆటోలు వచ్చినావా?
బండి మీద వచ్చిన,
బండి మీద తీసుకొచ్చినాడు మీ ఆయన, మీ తమ్ముడా?
మా తమ్ముడు తీసుకొచ్చిండు.
మొత్తానికి నీకు 25 కావాలంటావు.
అంతే కదా, అందరితో పాటు నేను, అందరితో పాటు నేను కదా.
అదే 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 సరే కాయలేదా?
మరి మనకు సపరేట్.
అంతా అట్నే ఉంది.
చౌటుప్పల్ ఏమనుకుంటారు జనాలు?
ఏమనుకుంటారు అంత అసలు రోడ్ అంతా అంతా తోవి తోవి ఖరాబ్ చేస్తున్నారు అంటారు.
అంతేనా?
ఎటు పోయినా గ్యాస్ తోడేనా, ఇటు పోతే మోరు తోడేనా, ఏముంది మరి?
అంటే అభివృద్ధి అవుతుందేమో.
ఏ అభివృద్ధి అంత అభివృద్ధి చెప్తుండు, చేతులు అరిచేతులు అది ఏదో బెల్లం పెట్టి మోచేతులు నాకమంటుండే.
అమ్మా ఆడికి వచ్చిందా?
ఊరి మరి ఏముంది?
ఓ అమ్మా, మరి రేపు సర్పంచ్ ఎలక్షన్ వస్తున్నాయి పిల్ల, గాలి ఎటు తిప్పుతావు?
ఓ సర్పంచ్ ఎలక్షన్ పెట్టి ఇప్పుడు ఇంచుమించు సంవత్సరం దాటినట్టుంది. ఇక అవి పెడతారో బెటరో మరి. మళ్ళీ మున్సిపాలిటీ ఎన్నికలు మళ్ళీ వస్తూనే ఉండే.
ఏ పెడతారట ఇప్పుడు రేపు వచ్చే కొత్త సంవత్సరంలో జనవరి లోపే కొత్త సర్పంచ్ కుర్చీ మీద కూర్చోవాలట.
ఈ ఆయన పెట్టే వరకు ఈయన ఉంటాడో పోతాడో నాకేం అర్థం అవుతలేదు మళ్ళా. మరి ఎందుకంటే ఇప్పుడు
ఓ అమ్మా,
మంత్రి పదవులు అన్నీ దగ్గర పెట్టుకుండు, కొంతమంది ఏమో వంకర పెడుతుర్రు, ఈయన మంత్రి పదవులు ఇస్తలేరని. ఈ మంత్రి పదవులు ఇస్తే ఈయన వీక్తారని చెప్పి ఈయన భయపడుకుని మంత్రి పదవులు ఆపుకుంటుండు అంతే.
అమ్మా,
మరి అట్టుంది ఇప్పుడు రాజకీయం, కాంగ్రెస్ రాజకీయం అట్టుంటుంది.
దెబ్బేసింది. ఇది చిన్న సన్నది ఏం కాదే. ఇక
నేను రైతు, నేను యాదవుని. మాకు పింఛను లేదు, లొట్ట లేదు. కేసీఆర్ వచ్చాక అన్ని పోయినాయి. ఇప్పుడు ఆయన పోయినాయి, ఈయన పోయినాయి, ఈయన ఇచ్చింది లేదు, ఆయన ఇచ్చింది లేదు.
కేసీఆర్ వచ్చినాక
పోతే గరీబో బతున్నాం మేము. మాకు బువ్వ పెట్టేటోళ్ళు లేడు, మాకు కష్టం చేతన అవుతుంది.
ఇప్పుడు ఏమనుకుంటారు మీరు మీ ఊళ్ళే?
మా ఆవులు ఏమనుకున్నా మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మళ్ళీ వస్తుందో రాదో తెలియదు. మళ్ళీ వేరే కొత్త పార్టీ.
ఎట్లా ఎట్లా కారణం ఏంది?
వీడు ఏం చేసిండు, 6 గ్యారంటీలు పెట్టిండు, ఒక్కటి కూడా అమలు కాలేదు.
దొరక ఇప్పుడు నీ పెళ్ళ ఊహనే పోతుందా బస్సులో బుర్ర బుర్ర?
నా పిల్లం వేడికి బర్రగా వస్తుంది, బర్రగా వస్తుంది.
ఇప్పుడు పండుగ పాపానికైనా వెనక పెళ్లికో పేరంటానికో పండుగ పాపమో వస్తే పోతలేదా?
ఏడ పెళ్ళి పోతే నేను పోతా, బండి వేసుకొని నేను పోతా.
ఓహో, నువ్వు పోతావు మగోనివి.
మరి నేను పోతా, మరి మా పెళ్ళం పోదుగా.
మంచిగా నాంగుంటున్నావు, తుంకలు బీక తింటున్నావు, నీ ఆలు ముడబోసి ఎండలో కూర్చోను ముసలిదాన్ని చంపుతున్నావుగా.
బర్రెలు మరి అంతే. మీరు చేసి మీరు రాసుడు మీ వంతు, దెంగితిడు వాళ్ళ వంతు. దెంగితిడు రాజకీయ నాయకులు, మీరేమో తిరిగి రాసిరి. ఏ ప్రభుత్వం వచ్చినా పేదోళ్ళని పేదగానే ఉంచారు, ఎవ్వరికి బాగుపెట్టలే.
అంతేనా తాత?
ఇప్పటి నుంచి నాకు 67 ఏళ్ళు సంవత్సరం, నాకు పింఛన్ లేదు, బొత్తు లేదు. ఆడు ఉన్నోనికే పింఛన్ ఇస్తుండు, ఉన్నోనికే బియ్యం ఇస్తుండు, రైతు బంధానికే ఇస్తుండు, ఉచిత కరెంట్ ఇస్తే ఒక్కొక్కడు 50 ఎకరాలు పారబెడుతుండు. గరీబోడు గరీబులనే పోతుండు. మరి గరీబోని బతుకు ఏం చేయాలి? గరీబోని చూడాలంటే గరీబోలో పెట్టాలి పువ్వ. గరీబోని పెట్టట్టు ఏ ప్రభుత్వం వచ్చినా గరీబోని పెడుతుండా?
మరి ఇప్పుడు తాత మీది ఏ ఊరు అంటే చౌటుప్పల్ మగోనివేనా?
మరి ఈ ఊరే చౌటుపల్లి నాది. చౌటుపల్లి నాది.
మరి ఇప్పుడు రేపు మరి సర్పంచ్ ఎలక్షన్ దగ్గర పడుతున్నాయి.
సర్పంచ్ కాదు మరి, ఇది మున్సిపాలిటీ.
ఓహో, ఇది మున్సిపాలిటీ.
మున్సిపాలిటీ మూనాష్టం అయింది. ఆడు చేసిన పనులు ఏం లేదు, అంత దొంగలు కంపేరు గెలిచి తొమ్మిది ఆడి దోసుకొని పోయారు, ఏం లేదు, దూడబట్టారు.
అంత జోలే పట్టిరు.
కేసీఆర్ ప్రభుత్వంలో వచ్చింది మున్సిపాలిటీ. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎట్లా ఉడుతుందో చూద్దాం. మళ్ళీ మరి ఇంట్లో దొరుకుతుర్రు, అన్న దొరుకుతున్నారు దొంగలంతా.
మళ్ళా జోరుడే ఉంది.
అంతా దోసుకునే దాచుకునే మళ్ళీ గుంజుతారని అందులో దొర్ర ఇండ దొర్ర.
పాడైపో. ఇప్పుడు రాంగా పోంగా మరి ఇప్పుడు ఏమన్నా సర్కారు
ఏమున్నా ఓటు వేసినోడు ఒట్టగాడు ఆడు పనికిరాడు, కానీ దోసుకొని లంచోళ్ళు బతానికి వచ్చేది.
అంతేనా తాత?
వాళ్ళ బతుకులు అదే. ఇంట్లో దొరుకుడు అన్న దొరుడు ఎందుకు? ఇప్పుడు మనం కులం పేరు వచ్చినప్పుడు అయ్యమ్మ పేరే మోయాలి. పార్టీలు ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలు మోయాలి. మరి పార్టీ పోయింది అన్ని పోయినాక సంపాదన కోసం గుంజుకుంటాను ఇక పార్టీలు మారేది.
సరే, ఇప్పుడు రాంగా పోంగా మరి ఇప్పుడు రేపు రేపు సర్పంచ్ ఎలక్షన్లలో మొగ్గు ఎటు మొగ్గాను?
ఎటు మొగ్గాం మళ్ళా చెయ్యే.
కారా ఇటు చెయ్యా లేకపోతే పువ్వా?
పువ్వు రాదు, పువ్వు రాదు. ఈడ పువ్వు ఏడుంది?
అంతే అంతేనా?
ఈడ పువ్వే లేదు.
మళ్ళీ కాంగ్రెస్. పని చేయాలంటే వాళ్ళే ఇంకా ఇప్పుడు ఎన్ని ఈ దొంగలంతా అందులో దోసుకొని ఇంటికి వచ్చారుగా, వాళ్ళే గుంస్తాయని.
సరే, ఇక ఈ పిల్లగాని అమ్మాయి గిట్ట ఉంది, అక్కడ పోదా ఇంకేమంటారు? రేపు సర్పంచ్ ఎలక్షన్ రాబోతున్నాయి, మరి మొగ్గు ఎటు మొగ్గుతుంది, గాలి ఎటు మలుతుంది, జనాలు ఏమనుకుంటుర్రు?
నోటిఫికేషన్ వస్తే తెలుస్తుంది.
ఓ
నోటిఫికేషన్ వస్తే తెలుస్తుంది ఎవరు అనేది.
నోటిఫికేషన్ వచ్చేది వస్తూనే ఉంటుంది, కానీ ఇప్పుడు గుసగుస ఏందో అంటున్నా.
ఇప్పుడు గుసగుస అంటే మళ్ళీ ఇక టీఆర్ఎస్కే ఉంటట్టు కొడుతుంది ఆసరా.
ఎట్టా
మరి ఇది కాంగ్రెస్ మీద అంత వ్యతిరేకత వస్తుంది, రుణమాఫీ కాకపోయే అది కాకపోయే ఏం చేయడా అని, ఏం చేయడా అని వస్తుంది కదా మరి.
ఇప్పుడు ఉచిత కరెంట్ ఇస్తుంటే
అటురుగా అటురా నేను అంటున్నాను.
500 పైకము బ్యాంకులో పడుతుంటే మన పిల్లలు పంచాయతీ పెట్టుకొని బస్సులలో ఉత్తగానే పోతుంటే ఇవన్నీ ఎక్కడికి వచ్చేది కావంటవా ఎట్లా?
ఏది అంతే అయితే నడుస్తూనే ఉంది కానీ ఇక.
చెప్పినా నువ్వేమంటావు?
నేనేమంటున్నానే, కాంగ్రెస్ గవర్నమెంట్ స్థానిక సంస్థలలో జీరో అవుతుంది.
ఓ ఎట్లా?
అది ఆ లెక్కకు అంతే అది.
ఎందుకు ఒక కారణం ఉంటుంది కదా పిల్ల.
ఏమిచ్చిండు ఆయన?
ఏమి ఇచ్చిండు? ఇప్పుడు రుణమాఫీ చేసిండట.
ఏడా?
ఏడా కొంతమంది వాళ్ళకు కూడా ఇప్పుడు డిసెంబర్ 9 తారీఖు లోపల చేస్తా అంటుండే.
అట్లా కాదే, ఆయన పుట్టి నుంచి కట్టిన అంటుండే, ఇప్పుడు కొత్తగా ఏం లేదు. ఆయన పుట్టి నుంచే కట్ల అంటుండు. రైతు భరోసా అన్నాడు లేదు.
ఏయ్!
గ్యాస్ బుట్టికి నువ్వే అన్నావు 500 అసలే లేదు.
పడతలేవా?
ఇంటికి 2500 లేదు, తులం బంగారం లేదు.
ఓ అమ్మా,
ఆయన చక్కదనం కట్లుందే మరి.
అయ్యా,
ఇక నీకు ఇప్పుడు ఆయనకి ఎవడు వేయాలి ఓట్లు?
అంతేనా?
నేనేమంటున్నా ఇప్పుడు నీకు ఆ కుర్చీ కావాలని నేను ఇష్టం వచ్చేట్టు మాట్లాడినావు.
ఉచిత కరెంటు మీకు బిల్లు కడుతున్నావా?
ఉచిత కరెంట్ ఈయన కాదు, రాజశేఖర రెడ్డి ఇచ్చిండు, ఈయన కాదు. ఈయన ఇప్పుడు కొసకొచ్చిండు కానీ ఈయన కంటే ముందున్న వాళ్ళు 20 ఏళ్ళు ఇచ్చిండ్రు ఉచితం.
ఏయ్! అమ్మని సాయి నాయనా, ఇది గట్టిదే, ఇది పొలు పొలు ఏమనుకున్నా, ఇది దీనికి కూరాడి మాయ ముందే ఎలా పెడుతుందంటే ఇది గట్టిదే. ఏ ఊరు పియా?
మాదానే రెడ్లరే బాగా.
ఎవరు ఎట్లనే బాగా పెదకొండూరా?
నేను ఏమంటున్నానే, గవర్నమెంటు చాప్టర్ క్లోజు. ఎందుకు క్లోజ్ అంటే గ్యాస్ బుట్టికి 500 అనేది లేవు, ఉచిత కరెంటు అదొకటి 200 వరకు ఓకే. ఆయన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఇప్పుడు అంతా గవర్నమెంట్ జాబులు చేస్తే వాళ్ళకి తప్ప వ్యవసాయం చేస్తాను పెన్నాం ఎన్ని మాటలు పోతే పట్నం.
బా
నువ్వు చెప్పు, నేను అంటున్నా.
ఇక ఆయన పొద్దున్న చేస్తే గుడ్డ కోసి పెట్టుకొని బావి కాడ ఒప్ప నుంచి పప్పు కాసేదేనా? ఇక
మరి ఇప్పుడు అట్లా కాదే, ఉన్నోడు పోయి ఉన్నోనికే పెట్టి అన్నట్టు ప్రైవేట్ ఎంప్లాయీస్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అన్యోన్యంగా నెల జీతం తీసుకుంటారు, ఉచిత బస్సు ప్రయాణం చేస్తున్నారు. వ్యవసాయం చేస్తానికి ఏమైనా వచ్చింది? కాకపోతే 200 200 యూనిట్ల వరకు ఉచిత కరెంట్ ఒక్కటి.
అయితే మొత్తానికి ఇంటున్నావే ఓ ముఖ్యమంత్రి దేవాదేవయ్యా, ఈ ఉచిత బస్సు అట గుడ్డ కోసి పెట్టుకుంటోళ్ళకు ఏం ఫాయిదా అయితే లేదట. ఏమున్నా సర్కారు నౌకర్దారకేనా?
అంతే.
మరి వాళ్ళకే అవుతుందట. వస్తా పోతా వస్తా పోతా పోతురు, కూర్చుంటారు, నౌకరు చేసుకుంటారు ఫ్యాన్ కింద, మళ్ళీ ఇంటికి పడుతుర్రు. అయితే వాళ్ళకే మంచి అవుతుందట. మరి ఈ కోళ్ళాక ఒకటే ఫోన్ తిరుగుతుంది పాపం. మరి ఎందుకంటే ఆయన గుండెలో ఆయాసం ఉంది కాబట్టి చెప్పుకొస్తుండు.
నాకేం ఆయాసం లేదు. నేను ఆయన సొమ్మేం తింటాను రేవంత్ రెడ్డిది.
అదే అదే.
నా కష్టాన్ని నేను చేసుకుంటున్నా కానీ ఇకనైనా నువ్వనే చెప్పిపోయి.
అంతే అంతే. అదే అదే ఇప్పుడు చెప్తున్నా నీ ముందనే, ఇప్పుడు నీ ముందనే చెప్తే పెద్ద మనిషికి మరి మార్చుకుంటాడు, ఇక చెడో పడో వ్యవహారం చేస్తాడు. మొత్తానికి బిడ్డలారా, మరి మీ నర్సయ్య తాత చౌటుప్పల్ గడ్డ మీద అడుగు పెడితే ఒక్కొక్కరి కడుపులల్లో ఒక్కొక్క ఆయాసం మరి బయటకు వస్తుంది.
ఈయన కూడా అడిగా,
ఇక మరి ఒక్కరు ఒక తిరిగి అంటలేరు, చూడాలి మరి. ఇంకా రేపు రేపు మరి ఈ స్థానిక సంస్థల సర్పంచుల ఎలక్షన్లు మరి ఏ రకంగా అయితే ఎట్టయితే కానీ మొత్తానికైతే కొంచెం ఇప్పటిదాకా ఏం మాట్లాడారు జనాలు, వాళ్ళ కడుపులలో ఏముంది అనేది మాత్రం తేటతెల్లమైంది బిడ్డలారా.
ఈయన కూడా రోజారా.
మరి ఆ గిసవంటి ముచ్చట్లు మరి మంచి మంచి వినాలంటే మీరు ఏం చేయాలి? Thatha News subscribe చేసుకోవాలి, మానక మరవక. ఏమంటున్నా ఉంటా శరణార్థి, అందరికీ నమస్తే.